ఈ రోజు మనం శివుడు గజాసురుడిని ఎలా సంహరించాడు అని తెలుసుకుందాం. పురాతన కాలంలో గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు ఎంతో భక్తితో శివుడిని ఆరాధించాడు. సంవత్సరాల పాటు కఠినమైన తపస్సు చేసిన తర్వాత శివుడు ఆయన ముందు ప్రత్యక్షమయ్యాడు. గజాసురుడు కోరుకున్న వరం, ప్రభూ, నా శరీరంలో ఎప్పుడూ అగ్ని జ్వలిస్తూ ఉండాలి, నా శత్రువులు నా దగ్గరకు రాకుండా భయపడాలి అని అన్నాడు. శివుడు దయతో ఆ వరం ఇచ్చాడు. కాని ఆ వరం వలన గజాసురుడు గర్వంతో మునిగిపోయాడు. అతడు దేవతలపైనే దాడి చేయడం మొదలుపెట్టాడు. అంతేకాకుండా స్వయంగా శివుడినే పరీక్షించాలనే అహంకారంతో, నువ్వు నాకు శక్తినిచ్చావు, ఇప్పుడు నిన్నే ఓడిస్తా అని యుద్ధానికి వచ్చాడు. అప్పుడు శివుడు భయంకరమైన రుద్రరూపంలో ప్రత్యక్షమై గజాసురుడి మీద భయంకర యుద్ధం చేశాడు. చివరికి గజాసురుడు శివుడి త్రిశూలం చేత సంహరించబడ్డాడు. కాని చనిపోయే ముందు గజాసురుడు శివుడిని ప్రార్థించాడు, ప్రభూ, నా పేరు ఎప్పటికీ మర్చిపోరని వాగ్దానం చెయ్యండి అని. శివుడు అతని భక్తిని గౌరవించి అతని తలని తొలగించి ఆ తలతో తన కుమారుడు గణేశుడికి శరీరం ఇచ్చాడు. ఆ రోజు నుండి గణేశుడు గజముఖుడిగా ప్రసిద్ధి చెందాడు. ఇది భక్తి, అహంకారం, క్షమ అనే మూడు విలువలను గుర్తుచేసే పవిత్ర కథ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. మీ విలువైన సలహాలను కామెంట్ రూపంలో తెలపండి. మళ్ళీ వచ్చే అధ్యాయంలో కలుసుకుందాం. ధన్యవాదములు.